ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు పాలకూర విత్ మామిడికాయ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. దాని గురించి ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న దాంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నటువంటి పాలకూర యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 4 కట్టలు పాలకూర తీసుకున్నానండి. ఇంకా దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అదేవిధంగా మామిడికాయ ముక్కలు ఆల్మోస్ట్ ఒక 2 గుప్పులు వేసుకున్నానండి. చాలా పుల్లగా ఉందన్నమాట మామిడికాయ. ఇంకా 1:3 రేషియోలో ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఈ వాటర్ బయటికి స్పిల్ అవ్వకుండా జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుని 3 to 4 whistles వేపించేసుకున్నానండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసేసరికి చక్కగా మనకి పప్పు మామిడికాయ ఉడికిపోయి ఉందనమాట. దాన్ని విధంగా మెదుపుకుని పెట్టేసుకుంటాము. ఇప్పుడు పోపు చేసేసుకుంటాము. ఒక గిన్నెలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకునే వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసి వెంటనే మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మామిడికాయ పాలకూర మిశ్రమం, అదేవిధంగా ఒక గ్లాసు వాటర్ కుక్కర్ని తొలుపుకుని వేసుకున్నామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవనిస్తామండి. ఇంకంతే, అద్భుతమైన రుచితో పప్పు పాలకూర విత్ మామిడికాయ రెడీ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఎంకరేజ్మెంట్. మీ నుంచి నేను ఆశించేది అది ఒక్కటేనండి.